రాత్రి బస్సు రహస్యం, ఒక నిజమైన అనుభవం. నా పేరు వినయ్. ఇది నేను ఎప్పటికీ మరచిపోలేని రాత్రి. ఆ రాత్రి బస్సులో జరిగినది నాకే కాదు, నాతో పాటు ఉన్న వారందరికీ జీవితం మార్చేసిన సంఘటన. ఆ రోజు నేను విశాఖపట్నం నుండి హైదరాబాద్ వెళ్ళడానికి సిద్ధమయ్యాను. జాబ్ ఇంటర్వ్యూ ఉంది కాబట్టి టికెట్ ముందే బుక్ చేసుకున్నాను. రాత్రి bus, super luxury travels, seat number 27, చివరి వరుసలో కిటికీ పక్క. బస్సు స్టాండుకి చేరుకున్నప్పుడు ఆ రాత్రి గాలి విచిత్రంగా చల్లగా ఉంది. ఒక రకమైన మౌనం. రోడ్డు మీద వాహనాలు కూడా తక్కువ. బస్సు వచ్చి ఆగింది. డ్రైవర్ ముఖం గడ్డ కట్టినట్టు చల్లగా ఉంది. నేను సీటులో కూర్చున్నాను. పక్క సీటు ఖాళీగా ఉంది. బస్సు బయలుదేరింది. మొదట 15 నుంచి 20 కిలోమీటర్లు సజావుగా వెళ్ళింది. నెలకాంతి బస్సు కిటికీ మీద పడుతూ లోపల చీకటిని చీల్చుతున్నట్టుంది. అందరూ నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. కాని నాకు మాత్రం ఏదో అసహజమైన అనుభూతి మొదలైంది. కిటికీ బయట ఏదో తెల్లని నీడ కదులుతుంది. బస్సు వేగంగా వెళ్తున్నా ఆ నీడ కూడా అదే స్పీడ్లో వస్తుంది. మొదట నాకు కళ్ళు మాయమైందనిపించింది. కాని రెండవసారి చూసినా అదే. ఏమిటి ఇది అని నేను నాలోనే అనుకున్నాను. అప్పటికే వెనుక సీటు వైపు నుండి నెమ్మదిగా శ్వాస తీసుకునే శబ్దం వినిపించింది. నేను వెనక్కి తిరిగి చూశాను. ఖాళీ సీటు మీద కేవలం ఒక తెల్లని దుప్పటి మాత్రమే ఉంది. డ్రైవర్ బస్సు ఆపాడు. చాయ్ తాగొచ్చోండి అని అన్నాడు. అందరూ బయటికి దిగారు. నేను కూడా బయటికి వచ్చాను. కాని రోడ్డు పక్కన ఎలాంటి హోటల్ లేదు. పాత టెర్రస్ మీద తుప్పు పట్టిన బోర్డు ఇక్కడ చాయ్ కప్ప 5 రూపాయలు అని రాసి ఉంది. చుట్టూ ఎవరూ లేరు. నేను లైట్ వేస్తే రోడ్డు పక్కన ఒక పాడైపోయిన స్లిప్పర్ కనిపించింది. అది స్త్రీల వాడకంలా ఉంది. దానిపై ఇంకా మట్టి, రక్తపు మచ్చలు ఉన్నాయి. తరువాత బస్సు మళ్ళీ స్టార్ట్ అయింది. వెనక్కి వచ్చి కూర్చున్నాక నా చెవిలో ఒక మెల్లని వాయిస్, నన్ను దించలేదు. నాకు ఒక్కసారిగా గుండె గట్టి కొట్టుకుంది. వెనక్కి తిరిగి చూశాను.
ఎవరూ లేరు. కానీ ఆ వాయిస్ నిజమని అనిపించింది. తరువాతి గంటంతా నాకు నిద్ర రాలేదు. డ్రైవర్ దగ్గర ఒక ఫోటో ఉంది, ఒక అమ్మాయి చిరునవ్వుతో. నేను అడిగాను, ఇది ఎవరు సార్? అతను నిశ్శబ్దంగా అన్నాడు, 3 ఏళ్ల క్రితం ఇదే బస్సులో ప్రయాణించిన అమ్మాయి. అదే రాత్రి ఈ రూట్లో బస్సు ప్రమాదానికి గురైంది. ఆమె చనిపోయింది. ఆ క్షణం నా గుండె చల్లబడిపోయింది. ఎందుకంటే నేను ఇప్పుడే చూసిన స్లిప్పర్ ఫోటోలో ఉన్న అమ్మాయి కాళ్ల దగ్గర కూడా అదే ఉంది. రాత్రి 1 గంట దాటింది. బస్సు కిటికీ బయట తిరిగి అదే రూపం కనిపించింది. ఈసారి మాత్రం స్పష్టంగా. ఆ అమ్మాయి తెల్లని దుస్తుల్లో తల వంచి నడుస్తుంది. బస్సు వేగంగా వెళ్తున్నా ఆమె దూరం తగ్గడం లేదు. డ్రైవర్ సర్, ఆగించండి అని నేను కేక వేశాను. బస్సు ఒక్కసారిగా బ్రేక్ వేసి ఆగింది. అందరూ భయంతో లేచారు. బయటికి చూసాము. రోడ్డు మధ్యలో తెల్లని వస్త్రం, అది కదులుతున్నట్టుంది. డ్రైవర్ గట్టినట్టుంది. డ్రైవర్ గట్టిగా అన్నాడు, ఆమె మళ్ళీ వచ్చింది. ముగ్గురు డ్రైవర్స్ ఉన్నారట ఈ ట్రావెల్స్లో. ఇద్దరు ఇదే తేదీ రాత్రి మరణించారని చెప్పాడు. ఆత్మ ప్రతీకారం తీర్చుకునే రాత్రి ఇదేనని. బస్సు కదలలేదు. లైట్లు ఆరిపోయాయి. వాయిస్ మళ్ళీ వినిపించింది, నన్ను నా ఇంటికి తీసుకెళ్ళు. నేను షాక్ అయ్యాను. ఫోటో వెనుక అడ్రస్ ఉంది. ఆ అడ్రస్కి వెళ్ళాలి అనిపించింది. డ్రైవర్ ఒప్పుకోలేదు. కాని బస్సు తనే స్టార్ట్ అయింది. స్టీరింగ్ తిరుగుతుంది, ఎవరూ పట్టలేదు. అలా మేము ఆ ఇంటి దగ్గరికి చేరుకున్నాం. ఆ ఇంటి గుమ్మం మూసి ఉంది. కాని గాలి ఒక్కసారిగా లోపలికి తెరిచింది. లోపల పాత ఫోటోలు, పాడైన గడియారం. గడియారం టైం రాత్రి 1 వద్దే ఆగిపోయింది. ఆ అమ్మాయి ఆత్మ అక్కడ కనిపించింది. తల ఎత్తి నన్ను చూసింది. నన్ను దించలేదు కదా అని చెబుతూ మెల్లగా కరిగిపోయింది. తర్వాత ఉదయం పోలీసులు వచ్చి చూశారు.
బస్సు రోడ్డు పక్క ఆగి ఉంది. డ్రైవర్ చనిపోయాడు. కానీ నేను బతికే ఉన్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం అదే తేదీ రాత్రి విశాఖపట్నం హైదరాబాద్ రూట్లో సీటు నంబర్ 27 ఎవరూ బుక్ చేయరట. ఎందుకంటే ఆ సీటులో ఎప్పుడూ ఎవరో కూర్చున్నట్టుగా కనిపిస్తారని, బస్సు లోపల చల్లని గాలి వీచుతుందని అంటారు. మరి నేనేనా రాత్రిని మరచిపోగలనా? ఆ గాజు మీద తాకిన చల్లని చెయ్యి, ఆ వాయిస్, ఆ బస్సు రహస్యం, ఇవన్నీ ఇప్పటికీ నా నిద్రలేని రాత్రుల్లో నన్ను వెంటాడుతూనే ఉంటాయి. మరిన్ని భయానక కథలు వినాలంటే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి.